హలో నమస్తే అందరికీ, అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో నేను యూట్యూబ్లో వీడియో చేసి చేసి నాకు అలసిపోయాను. వీడియో నెట్ అంతా వేస్ట్ చేసి వీడియో చేసి చేసి బాధ అయిపోయింది. ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందో లేదో నాకంటూ తెలీదు. 4000 hours watch hours ఎలా కంప్లీట్ చేయాలని లెక్క అయిపోతుంది. సో ఈ ఒక్క వీడియో ద్వారా నా ఛానల్ని మానిటైజేషన్ చేసి అంటే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాధ వేస్తుంది, ఇంట్లో పిల్లలు, ఇద్దరు పిల్లలు పెట్టుకొని సో కష్టపడి వీడియోస్ ఎక్కడెక్కడో వెళ్ళి వీడియో చేశాను. యాదో ఒక్క వీడియో సహా వైరల్ అయ్యలేదు. నాకు చాలా బాధ అయిపోయింది. ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టాప్ చేద్దాం అనిపించేసింది, అంత బాధ వేస్తుంది. నా బాధకి నా కన్నీటికన్నా ఒక్క లైక్ కొట్టేయండి. Thank you.